అందరికీ నమస్కారం అండి. Bank auction ప్రాపర్టీ చూస్తున్నారు మీరు. ముప్పై మూడు అడుగుల సిమెంట్ రోడ్డు అయితే ఉంది. ఇది లొకేషన్ కూడా మంచి లొకేషన్ అండి. మధురా నగర్ అండి, విజయవాడ మధురా నగర్. ఈ లొకేషన్లో నూట ఇరవై గజాల్లో వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో G plus one house bank auction property కింద మీ ముందుకైతే ఈరోజు చూపిస్తున్నాము. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తానండి. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసినట్లయితే చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఈ house G plus one house వచ్చి కింద పైన ఉంటుందండి. మొత్తం own construction building. Bank reserve price వచ్చి నలభై తొమ్మిది లక్షలు అయితే చెప్తున్నారు. సుమారుగా ఒక యాభై ఐదు లక్షల వరకు అయితే ఈ house అయితే వేలంలో పోతుంది ఆప్షన్లో ఆక్షన్లో. మీలో ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఎవరన్నా ఉన్నట్లయితే మమ్మల్ని వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే ఇది ఆక్షన్ వచ్చి పదమూడవ తారీఖు ఉంటుంది. మనం పన్నెండవ తారీఖే రెడీ అవ్వవలసి ఉంటుంది. మళ్ళీ ఒకసారి చెప్తానండి డీటెయిల్స్ అన్ని. Bank auction ప్రాపర్టీ మొత్తం నూట ఇరవై గజాల్లో G plus one house, own house అనమాట. ఓనర్ దగ్గరుండి కట్టించుకున్నటువంటి house. Bank auction కింద ఈ నెల పదమూడవ తారీఖు అయితే ఆక్షన్ ఉంది. ఎవరైనా కాస్ట్ అయితే కనుక నలభై తొమ్మిది లక్షలు వచ్చి రిజర్వ్ ప్రైజ్ అండి. సుమారుగా ఆక్షన్లో యాభై ఐదు లక్షల వరకు పోతుంది. ఈ house మీకు కొనుగోలు చేయించినందుకు గాను త్రీ పర్సెంట్ commission అయితే తీసుకుంటాము. యాభై ఐదు లక్షల వరకు పెట్టుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబరు ఉంది, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. మీకు తెలుసు మధురానగర్ ఏరియాలో గజం వచ్చి డెబ్బై వేలు అయితే ఉంటుంది. నూట ఇరవై గజాలు వచ్చి డెబ్బై లక్షలు పైన ఒక సుమారుగా ఎనభై నాలుగు లక్షల వరకు ల్యాండే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాం, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. మంచి ప్రాపర్టీ మిస్ చేసుకోవద్దు. చాలా తక్కువ టైమే ఉంది. Thank you.
Vijayawada Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే sale చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.